చెన్నై నుంచి వచ్చామండి. దర్శనం చాలా బాగా జరిగింది. ప్రసాదం కూడా చాలా బాగుంది. మేము మూడు ప్రసాదాలు తీసుకున్నాం, చాలా బాగుంది.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. దర్శనం శ్రీరామ శ్రీరామ వల్ల బాగా దర్శనం బాగా జరిగింది. లడ్డు, పులిహోర అన్నీ కూడా బాగానే ఉందండి. Thank you sir.
నా పేరు వేదప్రియ సాయిరామ్ సింగ్, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈరోజు ఉదయాన్నే ఇందాకే మన భద్రాద్రి రాముల వారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా చక్కటి దర్శనాన్ని ఇచ్చారు వారు. అలాగే వారి తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించాను. ముఖ్యంగా అందులో పులిహోర అండ్ చక్కెర పొంగలి అండ్ దద్దోజనం. మూడో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే దేవాలయ ప్రాంగణం కూడా చాలా చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంది. అలాగే ఇక్కడ అధికారులు కూడా పనితీరు కూడా చాలా చక్కగా ఉంది. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. ఎక్కడ ఎలాంటి అసహనం కలగకుండా చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించిన అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. స్వామి శరణమయ్యప్ప.
మాది ఐప్రాజగూడెం, ఏలూరు దగ్గర. ఈరోజు రాములవారి దర్శనం నిమిత్తం వచ్చాము. దర్శనం బాగా జరిగింది. ప్రసాదం కూడా తీసుకోవడం జరిగింది. ప్రసాదం కూడా అంతా చక్కగా బాగా ఉంది. స్వాములు అందరూ కూడా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మా స్వాములు కూడా అందరూ బాగానే ఉందన్నారు. ప్రాబ్లం అంతా బాగానే ఉంది స్వామి. నమస్కారం స్వామి.
హాయ్ అండి, నా పేరు కేశవరాజు. మా దగ్గర మరంపల్లి బంజర్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను దర్శనం చేసుకుందామని. ఆ, దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. పులిహోర చాలా బాగుందండి. మర్చిపోకుండా టేస్ట్ చూడండి.
మాది ఐప్రాజగూడెం స్వామి, ఆంధ్ర లింగపాలెం మండలం ఐప్రాజగూడెం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ దర్శన నిమిత్తం వచ్చాము వచ్చాము స్వామి. అంతా దర్శనం అది బాగా జరిగింది స్వామి. ప్రసాదాలని కూడా బాగా బాగుంది స్వామి.
నా పేరు వేదప్రియ సాయిరామ్ సింగ్, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈరోజు ఉదయాన్నే ఇందాకే మన భద్రాద్రి రాముల వారి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా చక్కటి దర్శనాన్ని ఇచ్చారు వారు. అలాగే వారి తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించాను. ముఖ్యంగా అందులో పులిహోర అండ్ చక్కెర పొంగలి అండ్ దద్దోజనం. మూడో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే దేవాలయ ప్రాంగణం కూడా చాలా చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంది. అలాగే ఇక్కడ అధికారులు కూడా పనితీరు కూడా చాలా చక్కగా ఉంది. వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. ఎక్కడ ఎలాంటి అసహనం కలగకుండా చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించిన అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాను. స్వామి శరణమయ్యప్ప.
మాది ఐప్రాజగూడెం, ఏలూరు దగ్గర. ఈరోజు రాములవారి దర్శనం నిమిత్తం వచ్చాము. దర్శనం బాగా జరిగింది. ప్రసాదం కూడా తీసుకోవడం జరిగింది. ప్రసాదం కూడా అంతా చక్కగా బాగా ఉంది. స్వాములు అందరూ కూడా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మా స్వాములు కూడా అందరూ బాగానే ఉందన్నారు. ప్రాబ్లం అంతా బాగానే ఉంది స్వామి. శరణం స్వామి.
చెన్నై నుంచి వచ్చామండి. దర్శనం చాలా బాగా జరిగింది. ప్రసాదం కూడా చాలా బాగుంది. మేము మూడు ప్రసాదాలు తీసుకున్నాం. చాలా బాగుంది.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. దర్శనం శ్రీరామ శ్రీరామ వల్ల బాగా దర్శనం బాగా జరిగింది. లడ్డు, పులిహోర అన్నీ కూడా బాగానే ఉందండి. Thank you sir.
Hi అండి, నా పేరు కేశవరాజు. మా దగ్గర మరంపల్లి బంజర్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను దర్శనం చేసుకుందామని. ఆ, దర్శనం చాలా బాగా జరిగిందండి. ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. పులిహోర చాలా బాగుందండి. మర్చిపోకుండా టేస్ట్ చూడండి.
నా పేరు చంద్రమౌళి. I'm from Nandyal. దర్శనం బాగా జరిగింది. ఇక్కడ ప్రసాదం ఫెసిలిటీస్ కూడా అన్నీ బాగున్నాయి. ప్లస్ టేస్ట్ కూడా బాగుంది.